కుటుంబ డిజిటల్ కార్డుల జారీ కోసం వచ్చే నెల మూడున పైలట్ ప్రాజెక్టు ప్రారంభం కానుంది. ఎంపిక చేసిన ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి వివరాలు సేకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఏ ఏ వివరాలు సేకరించాలనే నివేదికను ఇవాళ సాయంత్రంలోగా కేబినెట్ సబ్ కమిటీకి ఇవ్వాలని అధికారులకు సూచించారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక పట్టణం, ఒక గ్రామంలో పైలట్ ప్రాజెక్టు చేపట్టనున్నారు. కుటుంబ కార్డులో మహిళనే యజమానిగా పేర్కొనాలని ముఖ్యమంత్రి తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కుటుంబ డిజిటల్ కార్డుల పైలట్ ప్రాజెక్టు అక్టోబర్ మూడున ప్రారంభం కానుంది. రాష్ట్రంలోని నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లోని ఒక మండలం, ఒక పట్టణంలో ప్రయోగాత్మకంగా చేపట్టనున్నారు. పూర్తిగా గ్రామీణ ప్రాంతాలున్న నియోజకవర్గమైతే రెండు గ్రామాల్లో, పూర్తిగా పట్టణ ప్రాంతాలున్నట్లయితే రెండు వార్డులు లేదా డివిజన్లలో పైలట్ ప్రాజెక్టు చేపట్టనున్నారు. రేషన్, ఆరోగ్య సేవలతో పాటు సంక్షేమ పథకాలన్నీ కుటుంబ డిజిటల్ కార్డు ద్వారానే అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రస్తుత రేషన్ కార్డులు, సంక్షేమ పథకాలు I T data ఆధారంగా కుటుంబాన్ని నిర్ధారించాలని నిర్ణయించారు. పైలట్ ప్రాజెక్టులో భాగంగా అక్టోబర్ మూడు నుంచి ఎంపిక చేసిన గ్రామాలు, వార్డులు, డివిజన్లలో ఇంటింటి సర్వే చేసి కుటుంబ వివరాలను నిర్ధారించుకుంటారు. పైలట్ ప్రాజెక్టు పర్యవేక్షణ కోసం గ్రామీణ ప్రాంతాల్లో ఆర్డీఓలు, పట్టణాలు, నగరాల్లో జోనల్ కమిషనర్ స్థాయి అధికారులను నియమించాలని సచివాలయంలో శనివారం జరిగిన సమీక్షలో సీఎస్ శాంతికుమారిని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఉమ్మడి జిల్లాల పర్యవేక్షకులుగా ఇటీవల వరదల సమయంలో పనిచేసిన అధికారులను నియమించాలని చెప్పారు. కుటుంబ కార్డులో మహిళనే యజమానిగా పేర్కొనాలని, ఇతర సభ్యుల వివరాలను కార్డు వెనక ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇంటింటి పరిశీలనలో ఏ ఏ అంశాలు సేకరించాలనో ఇవాళ సాయంత్రంలోగా కేబినెట్ సబ్ కమిటీకి ఇవ్వాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘం సూచనలు తీసుకుని తుది నివేదిక తయారు చేయాలని చెప్పారు. బ్యాంకు ఖాతాలు, పాన్ కార్డు వంటి అవసరం లేని వివరాలు అడగవద్దని సీఎం తెలిపారు. మహారాష్ట్ర, కర్ణాటక, రాజస్థాన్, హర్యానాలో ఇప్పటికే కుటుంబ కార్డులు జారీ చేసినందున అధికారుల బృందాలు ఆయా రాష్ట్రాలకు వెళ్లి అధ్యయనం చేశాయి. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు అధికారులు వెళ్లి వివరాలు సేకరించారు. అధ్యయనంలో గుర్తించిన వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సీఎం రేవంత్ రెడ్డికి అధికారులు తెలిపారు. కార్డుల వల్ల ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న లాభాలు, నష్టాలను వివరించారు. ఇతర రాష్ట్రాల్లో కార్డుల జారీలో అనుసరించిన మంచి అంశాలను స్వీకరించాలని సీఎం తెలిపారు. క్షేత్రస్థాయి పరిశీలన పకడ్బందీగా జరగాలని, ఎక్కడా లోటుపాట్లు లేకుండా చూడాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.